శ్రీకాకుళం జిల్లా టెక్కలిలోని వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద శుక్రవారం అర్ధరాత్రి 12 గంటల తర్వాత ఆయన భార్య దువ్వాడ వాణి, కుమార్తె దువ్వాడ హైందవి బైఠాయించి నిరసన తెలిపారు. శుక్రవారం రాత్రి నుంచి ఎమ్మెల్సీ ఇంటి వద్ద ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకున్నాయి. వాణి, హైందవిలకు మద్దతుగా తల్లిదండ్రులు, సోదరి ఘటనా స్థలానికి చేరుకున్నారు. న్యాయం జరిగే వరకు అక్కడే ఉంటామని బైఠాయించి నిరసన చేపట్టారు.
అది కూడా ఎగిరిపోతుందండి. మీకు తెలియట్లేదు. పిల్లలు పిల్లలు వస్తే వద్దక్క, వెళ్ళకు.
ఏం చేస్తాడు?
ఆహా, వద్దక్క.
ఏం చేస్తాడు? ఏం చేస్తాడు?
మా
చెయ్యని అటు జైలుకి వెళ్ళాలి ఫస్ట్.
చిన్నక్క,
చెయ్యని రాని బయటకాడు. ఇక్కడ కూర్చుంటాను నేను ఫస్ట్. అది ఏం చేస్తాడు చూడు. రమ్మని. ఏంటి ధైర్యం? రౌడీయిజమా? రారా
పిల్లలండి, పిల్లల్ని కనేసి పిల్లల్ని లంచ కూతురు అంటాడా?
రారా బయటికి, బయటికి రారా,
ఆడు ఏ జన్మెత్తాడండి?
బయటికి రారా, రారా, బేవర్స్ బేవర్స్, రారా, రా రా బా రారా, దమ్ముందంటే రా, దమ్ముంటే రా, దమ్ముంటే రా.
నువ్వది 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 నువ్వు నువ్వది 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 నీ బతుకది, నీ బతుకది, నీ బతుకది.
నువ్వది నీ స్టాచర్ అది, నీ స్టాచర్ అది, నీ స్టాచర్ అది, నీ స్టాచర్ అది. చూద్దాం నీ స్టాచర్ అది. ఎవరిరా మాట్లాడుతున్నావు? నీ అన్నదమ్ముడు ఒక లంచ, నీ అమ్మ ఒక లంచ, నువ్వు ఒక లంచ. మీరు బేవర్స్ పనులు చేసుకొని ఎవరి ఫ్యామిలీస్ డ్యామేజ్ చేస్తారా? నీకు అమ్మ బాబు అబ్బకు పుట్టిన వాళ్ళరా? ప్రపంచం అలా చూస్తుంది మీ పెద్ద వేషాలు.
ఆ తలుపు వేయొద్దని చెప్పండి. ఎందుకు తలుపేస్తున్నారు? తలుపు తీయమని చెప్పండి. దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే ఒకే అబ్బకి పుడితే, ఒకే అబ్బకి పుడితే తలుపు తీయండి. నాకు తెలిసి మీరు ఒక అబ్బకి పుట్టుండరు, 100% గ్యారంటీ.
ఏ అమ్మా అయింది.
మరి వాళ్ళు డోర్లు వేస్తున్నారు కదా, అలాగే ఒక అబ్బకి పుట్టలేదు కాబట్టి వాళ్ళు ఆబ్వియస్లీ డోర్ వేస్తారా?
ఏంటి రాళ్ళు తీస్తున్నారు బాగా.
ఒక అబ్బకి పుట్టిన అప్పుడు డోర్ చేస్తారు.